హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం అతి రహస్యవంతమైన మంత్ర సాధనలు ఇంతవరకు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు దేహ సంరక్షణ లేక దేహ రక్షణ మంత్రం గురించి చెప్పుకుందాం. శరీర సురక్ష హేతు ఈ మంత్రం రుగ్మతలను నివారణ చేస్తుంది, దేహ దారుఢ్యమును పెంచుతుంది, ఆయుస్సును పెంచుతుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, మానసిక సుస్థిరతను ఏర్పరుస్తుంది. మనిషికి అన్నిటికంటే ప్రాధాన్యమైనది ఆరోగ్యం. నువ్వేదో అనుభవించాలన్నా, ఏది చూడాలన్నా, ఏది తినాలన్నా, తిన్నది జీర్ణం చేసుకోవాలన్నా, ఈ ప్రకృతిలో ఏమి చెప్పాలన్నా, ఏమి వినాలన్నా ప్రతి దానికి మొట్టమొదటి ఆవశ్యకమైనది ఎనర్జీ, ఆరోగ్యం. అదే పార్వతీదేవిగా మనం ఇంతవరకు వర్ణిస్తూ వస్తున్నాం. కాబట్టి దేహం యొక్క సంరక్షణ కోసం కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎన్నో విధానాలు ఉన్నాయి. సనాతన ధర్మం అంటే ఒక పెద్ద సముద్రం, మనకు తెలిసింది ఒక నీటి బిందువు అంతా. అయితే ప్రత్యక్షంగా పరమాత్మనే ప్రార్థించే వారు చాలా మంది ఉంటారు. రాముడని కాక, కృష్ణుడని కాక, దేవుడు అంతే. రాముడైనా వాళ్ళకి దేవుడే, కృష్ణుడైనా దేవుడే, శివుడైనా దేవుడే. ఇంచుమించు సనాతన ధర్మంలో ప్రతి దేవతను మనం అంగీకరిస్తాం, పరమాత్మయే ముఖ్యమని చెబుతాం. అలాంటి ఒక పరమాత్మ యొక్క అనుగ్రహం కోరే మంత్రము, సకల విధములైన శ్రేయస్సులను చేకూర్చే మంత్రము, బ్రహ్మచే మనకు అందించబడిన మంత్రము. ఈ మంత్రము చాలా శక్తిదాయకంగా ఉంటుంది, సౌమ్యదాయకంగానే ఉంటుంది. దీనిలో ఎటువంటి విభేదము లేకుండా ప్రతి వారు చేసుకోవచ్చు. సాధారణమైన పూజాది విధులు ఎలాగైతే గావిస్తూ ఉంటామో, కార్తీక మాస వ్రతములు మరియు గురువార వ్రతములు చేస్తూ ఉంటామో, అలాగనే ఈ మంత్రమును ప్రత్యక్షంగా కూడా జపం చేసుకోవచ్చు. మన ఇంట్లో వ్రత నియమములకు ఎలా వ్యవహరిస్తామో ఈ మంత్రము కూడా అలానే వ్యవహరిస్తే చాలు. సోమవారము, పూర్ణిమ ఈ మంత్రము నాకు శ్రేయోదాయకం. ఎవరైనా సరే అకస్మాత్తుగా జరిగినప్పుడు ఈ మంత్రము అకస్మాత్తుగా కూడా ప్రారంభించుకోవచ్చు. ఈ మంత్రము 20 నిమిషాల పాటు 7 రోజులు చేసి చిన్న చిన్న రుగ్మతల నుండి బయటపడవచ్చు. ఇదే మంత్రము 22 రోజులు రోజుకి 11 మాలలు జపం చేసి దీర్ఘ వ్యాధులు కూడా నివారణ చేసుకోవచ్చు. ఇదే మంత్రము 1,00,000 జపం చేసి ఎటువంటి వ్యాధి నుండైనా సరే బయటపడవచ్చు. కాగా ఎవరైతే 1,00,000 మంత్ర జపం చేసి పురస్కరణ విధులు గావించి ఉంటారో, అనగా యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన భోజనం ఇచ్చి ఉంటారో వారు ఒక వైద్యుని వలె వ్యవహరించగలరు. ఎందుకంటే ఈ మంత్రము సిద్ధి చేసిన వారు, అనగా పురస్కరణ చేయవారు పసుపు గాని, విభూతి గాని, మంచి నీళ్లు గాని, తినే పదార్థం ఏదైనా సరే ముందుంచుకొని ఇదే మంత్రంతో 27 సార్లు అభిమంత్రించి ఎవరికైతే నీళ్ళైతే తాగడానికి, పసుపు అయితే పూసుకోవడానికి, విభూతి అయినా పూసుకోవడానికి ఇస్తే వారికి ఎటువంటి రుగ్మతలున్నా మెల్లమెల్లగా నివారణ అవుతాయి. దానిలో ఎటువంటి సందేహం అయితే లేదు. ముందు ఈ మంత్రం యొక్క వినియోగం చెప్పుకుందాం. వినియోగము: ఓం అస్య శ్రీ దేహరక్షా మంత్రస్య బ్రహ్మ ఋషి గాయత్రి ఛందః ఆత్మరక్షతు మాం శరీర సురక్ష హేతు జపే వినియోగ.
ఈ మంత్రము నా ఆత్మ సంరక్షణకై మరియు శరీర సురక్షణే ప్రథమావతిగా నేను ఈ జపం చేస్తున్నాను అని చెప్పి మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. రుద్రాక్ష, స్ఫటికము, రక్త చందనపు మాల, చందనపు మాల, తులసి మాల ఈ మంత్రమునకు వినియోగించుకోవచ్చు. తెలుపు, పసుపు, ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలి రంగు తప్పించి ఏ రంగు వస్త్రములైనా సరే ఈ మంత్రమునకు వినియోగించవచ్చు. తూర్పు, ఈశాన్యము, ఉత్తర అభిముఖంగా కూర్చొని జపం చేసుకోవచ్చు. ఉదయం 4 గంటల 30 నిమిషాల తర్వాత 7 గంటలలోగా, సాయంత్రం 6 గంటల 30 నిమిషాల తర్వాత 8 గంటలలోగా ఈ మంత్రమును జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము: ఓం పరబ్రహ్మ పరమాత్మనే మాం శరీరే పాహి పాహి కురు కురు స్వాహ. మంత్రం మరోసారి: ఓం పరబ్రహ్మ పరమాత్మనే మాం శరీరే పాహి పాహి కురు కురు స్వాహ. మంత్రం మరోసారి: ఓం పరబ్రహ్మ పరమాత్మనే మాం శరీరే పాహి పాహి కురు కురు స్వాహ. అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘముగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఎటువంటి తొందరపాటు నిర్ణయములు తీసుకోకుండా ఆచరణ యోగ్యత కలిగిన సాధనలే ఎంచుకొని మనం చేయగలిగి చేస్తే కానిదంటూ ఏమీ ఉండదు. మీకు ఈ మంత్ర విషయములలోనూ శాస్త్ర విషయములలోనూ పూర్తి వివరాలు కావాలంటే మన డిస్క్రిప్షన్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. Ratnasri Hindu Seva Samaj website open అవుతుంది. దానిలో సర్వమంత్రములు, యోగములు కూడా ఉన్నాయి, అది కూడా చూడవచ్చు. మరలా మీరు ఏ మంత్ర సాధనలు, యోగములు చేయాలన్నా మా వద్దకు వచ్చి యజ్ఞములు, యాగములు మరియు పరిహారములు కూడా చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన శత్రువులను నిర్జించడంతో పాటు మనం మన జీవితం ఉన్నతిగా పయనించేందుకు తగు మార్గములు కూడా నిర్మించుకొని సమాజంలో గౌరవప్రదమైన జీవనం గడిపేందుకు అవసరమైనవన్నీ చేకూర్చుకొని జీవించినంతకాలం హుందాగా జీవిస్తారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar, RF Nikhilananda Sagar Maharaj.